సరే, మనం యేసు ప్రభువుల వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దయాళుడు అనే మాటకి చాలా చోట్ల రాయబడిన మాట ఏంటి అంటే ఆయన మంచివాడు అనే మాట. సరే, మంచివాడైనటువంటి దేవుడు మేలు చేస్తాడు గనక మనం అన్ని విషయాలలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి అని, ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఎల్లప్పుడూ మేలే జరుగుతుందా అంటే మానవ జీవితాలలో కొన్ని సంతోషదాయకమైన విషయాలుంటాయి, కొన్ని బాధాకరమైనటువంటి విషయాలుంటాయి. కానీ ఎవరైతే దేవునిని ప్రేమిస్తూ ఉన్నారో వారు సంతోషదాయకమైనటువంటి మార్గంలో వెళ్ళిన, మారాలాంటి చేదు దుఃఖము వేదన గుండా వారు ప్రయాణం చేసిన అది దేవుడు మన మేలు కోసమే అనుమతిస్తాడు అని ఎవరైతే గ్రహిస్తారో వారు అన్ని విషయాలలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉంటారు. దేవునికి స్తోత్రం. మనం చాలాసార్లు దేవునికి స్తుతిని స్తోత్రాలు చెప్తూ ఉంటాం. అసలు స్తుతి స్తోత్రాలు ఎందును బట్టి చెప్పాలి అంటే దేవుడు ఏమై ఉన్నాడో దానిని బట్టి ఆయనకు స్తుతులు స్తోత్రాలు చెప్పాలి. ఆయన ఏమై ఉన్నాడు అంటే చాలాసార్లు మనం స్తుతులు స్తోత్రాలు చెప్తూ ఆయన సృష్టికర్త, ఆయన సర్వాధికారము కలిగిన దేవుడు, ఆయన సర్వ జ్ఞానము కలిగిన దేవుడు, ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ఆయన సర్వము వ్యాపించి ఉన్న దేవుడు అని మనం కొన్ని గొప్ప గుణలక్షణాలను మనం గుర్తిస్తూ ఉంటాం. అలాగే ఆయన పరిశుద్ధుడని, ప్రేమ కలిగిన వాడని, మంచితనము కలిగిన వాడని, కృప కలిగిన వాడని మనం ఆయనలో గుర్తించినటువంటి గొప్ప గొప్ప గుణలక్షణాలు, శక్తి సామర్థ్యాలను బట్టి దేవునకు ఎల్లప్పుడూ స్తుతులు స్తోత్రాలు చెప్పేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. కానీ కృతజ్ఞతాస్తుతి అంటే దేవుడు ఏమై ఉన్నాడో దానిని బట్టి కాదు, కానీ దేవుడు మనకు చేసిన మేళ్ళన్నిటిని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. ఉదాహరణకి 10 మంది కుష్ఠరోగులు యేసయ్య దగ్గరకు వచ్చి, వారు యేసయ్య ఎదుట సాష్టాంగపడి మమ్మల్ని శుద్ధులుగా చెయ్యి ప్రభువా అని అడిగారు. అడిగేసరికి యేసయ్య అన్నాడు, ఎల్లి మీరు యాజకులకు మీ దేహాన్ని కనుపరుచుకొనండి అన్నాడు. అంటే ఆనాటి కాలంలో ఒక వ్యక్తి, సమాజంలో జీవిస్తున్న వ్యక్తి యాజకుడి దగ్గరికి ఏదైనా బొబ్బ లాంటిది వస్తే వెళ్తే అది కుష్ఠరోగమని గనక అతడు గుర్తిస్తే వారు ఇతనికి కుష్ఠొచ్చిందని నిర్ధారణ చేసి ఊరు వెలుపలకి పంపించేవారు. ఊరి వెలుపల ఉన్న వ్యక్తి యాజకుడి దగ్గరికి వచ్చి నాకు నయమైంది అంటే అతడు పరిశీలన చేసి ఇతనికి జబ్బు నయమైంది, ఇతడు సమాజంలో నివసించవచ్చని సర్టిఫికెట్ ఇస్తాడు. కనుక ఇప్పుడు యాజకుని దగ్గరికి యేసయ్య మమ్మల్ని వెళ్ళమంటున్నాడు అంటే మేము వెళ్తూ ఉండగానే మాకు స్వస్థత కలుగుద్ది అని ఒకటి నమ్మారు, రెండు దేవుని మాటకు విధేయత చూపి వారు వెళ్తూ ఉండగానే 10 మంది కూడా సంపూర్ణమైన స్వస్థత పొందుకున్నారు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే స్వస్థత పొందుకున్నారో 9 మంది యాజకుల చేత సర్టిఫికెట్ పొందుకొని సంతోషంగా భార్యను చూడాలి అని, పిల్లల్ని చూడాలి అని వారు ఎన్నో ఆశలతో పరుగు పరుగున ఇంటికి వెళ్ళిపోయారు. కానీ ఒకే ఒక్క వ్యక్తి మాత్రం యేసయ్య చేసినటువంటి మేళ్లను బట్టి యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని పరుగు పరుగున వచ్చి యేసయ్య ఎదుట మోకరించి గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు తెలిపాడు. దేవునికి స్తోత్రం. వెంటనే యేసయ్య అంటాడు, నీతో పాటు ఇక 9 కూడా స్వస్థత పొందారు కదా, వారు ఎక్కడ అంటే మేలు పొందారు కానీ చేసిన మేలును గుర్తించక, మేలు చేసిన వానికి కృతజ్ఞత చెప్పకుండానే వారు ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. వారిని బట్టి యేసయ్యకు సంతోషం లేదు. కానీ ఏ వ్యక్తి అయితే తాను దేవుడు చేసిన మేలును గుర్తించి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడో అతనిని బట్టి యేసయ్య ఆనందించిన వ్యక్తిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కిందటి సంవత్సరం అంటే ఈరోజు నా కృతజ్ఞత కూడిక ఎందుకు ఏర్పాటు చేయాలనిపించింది అంటే, కిందటి సంవత్సరం ఇదే 40 దినాలు ప్రారంభమైనప్పుడు, ప్రారంభం అంటే ప్రారంభించాం, అటు ఇటుగా ఒక 20 రోజులు కొనసాగేసరికి నాకు చాలా తీవ్రంగా తెలియనటువంటి నీరసం రావడం ప్రారంభించింది. జ్వరం వచ్చిన తర్వాత అంటే నాకు ఇంటికాడ మంచం మీద అలాగే పడుకుని ఉండాలనిపించేది, కళ్ళు కూడా తెరవాలి అని అనిపించేది కాదు. అదే సమయమందు ఆ ఓపిక లేకుండా ఇక్కడికి వచ్చి నేను పాటలు పాడి ఆరాధన చేసి వాక్యం చెప్పాలి అంటే నా శరీరం అంతా చెమటలు పట్టి వణికిపోయినట్లుగా అయిపోయేవాడిని. ఇలాగా ఒక 15 రోజులు 10 రోజులు నన్ను చాలా తీవ్రమైనటువంటి నీరసానికి గురైతే నేను ఈ సంవత్సరం కొంచెం భయపడ్డాను, అయ్య బాబా అలాంటిది ఏదైనా వస్తుందేమో అని. కానీ దేవుని యొక్క మహాకృప ఏంటి అంటే ఈ 40 దినాలలో మీ ఎదుటికి రావడానికి ప్రతిరోజు కూడా శక్తివంతమైన వాక్యం అందించడానికి, అలాగే ప్రతి ఇంటికాడ కూడా వాక్యాన్ని ఆ ప్రార్థనలు ఏర్పాటు చేయడానికి దేవుడు ఎలాంటి నీరసము కానీ, ప్రతికూలమైన పరిస్థితులు కానీ, ఎలాంటి ఆటంకాలు కానీ లేకుండా దేవుడు సమస్తము కూడా సమకూర్చి ఏం చేశాడు అంటే ఆశీర్వాదకరంగా జరిగించాడు. దేవునికి స్తోత్రం. అందును బట్టి నేను సాక్ష్యం ఇచ్చి దేవునికి కృతజ్ఞతలు తెలియచేయవలసిన వాడనయ్యున్నా. అదేవిధంగా ఇక్కడ 40 రోజులు ప్రారంభించాం. అత్తిలిలో చాలా తక్కువ మంది విశ్వాసులు, 10 మంది కూడా, 10 మంది గ్యాదర్ అవడం కష్టం. 21 రోజులు ప్రార్థన ఏర్పాటు చేయాలి అనే ఆశ ఉంది తప్పనిసరిగా, కానీ రోజులు గడిచిపోతున్నాయి. ఇక్కడ ప్రారంభించాం, కొనసాగిపోతున్నాయి. ఈ మంగళవారం స్టార్ట్ చేయాలా, వచ్చే సోమవారం స్టార్ట్ చేయాలని ఆలోచన చేస్తూ ఉండగా అసలు ఇక్కడ ప్రార్థన జరగడం వీళ్ళు సహకరిస్తారంటావా? 21 రోజులైతే కష్టమైపోద్దేమో నాకు వాళ్ళకి అని కనీసం ఒక 14 రోజులు అని ప్రారంభిందామని 14 రోజులు అని ప్రారంభించాం. దేవునికి స్తోత్రం. అలాంటిది 21 రోజులు కాకుండా ఇంకొక వారం అటు ఇటుగా, అంటే అటు ఇటుగా 30 రోజుల ప్రార్థన జరిగింది అక్కడ. దేవునికి స్తోత్రం. కనుక ఇవన్నీ కూడా మా జ్ఞానము ద్వారా కానీ మా శక్తి సామర్థ్యాల ద్వారా కానీ జరగలేదు, కానీ దేవుని యొక్క మహాకృప ద్వారా అన్ని పనులు, మా బిడ్డలు వారు ఓ పక్కన చదువుకోవడానికి, నా భార్యకు దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వడానికి, ప్రతిరోజు ఉదయం అక్కడ ప్రార్థనలు జరగడానికి, ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రార్థనలు చూసుకుని వెళ్ళడానికి దేవుడు ఎంతో సహకారాన్ని అందించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మనం ఆలోచన చేస్తే ఏమంటాడు అంటే, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అంటాడు.
దయాళుడు అనే మాట యెహోవా ఉత్తముడు అని ఆయనని రుచి చూచి ఎరిగి ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు అంటాడు. మనం ఇది 34వ కీర్తన 8వ వచనాన్ని గనక మనం ఆలోచన చేస్తే, దేవుడు మనుషులతో వ్యవహరించే తీరువ ఎలా ఉంటుంది అంటే, ఎల్లప్పుడూ మనుషులతో ప్రేమగానే ఆయన వ్యవహరిస్తాడు, కృపాసహితముగానే నడుచుకుంటాడు, న్యాయవంతముగానే నడుస్తాడు. ఇంకా చెప్పాలి అంటే మర్యాదగానే ఆయన నడుస్తాడు. అన్ని విషయాలలో మనము నమ్మిన దానికి తగినట్లుగానే నమ్మకముగానే మనుషుల ఎడల ఆయన వ్యవహరిస్తాడు. దేవునికి స్తోత్రం. అంటే ఆయన ప్రేమ పూర్వకంగా, ఆయన దయాపూర్వకంగా, ఆయన మంచితనముగా, ఆయన కృపాసహితముగా, ఆయన న్యాయముగా, ఇలా చెప్పాలి అంటే నమ్మకంగా మనుషుల పట్ల ఎప్పుడూ కూడా నడుస్తూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అలాంటి దేవుడు మంచివాడు గనకే అలా నడుస్తాడు. నడిచిన దేవుణ్ణి మనం ఎలా తెలుసుకోవాలి అంట, యెహోవా ఉత్తముడని ఆయనను రుచి చూసి తెలుసుకోవాలి అంటాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున ఒక మామిడి పండు యొక్క రుచిని ఎన్ని విధాలుగా వివరిస్తే ఎదుటి వ్యక్తికి అర్థమవుద్ది చెప్పండి? అర్థమవుద్ది అంటారా? తీయగా ఉంటుంది అన్నాం అనుకోండి. ఉదాహరణకి తేనె తీయగానే ఉంటుంది. బేకరీలో కోవా స్వీట్లు లాంటివి కొన్ని తయారు చేసేవి కూడా తీయగానే ఉంటాయి. అలా కాదండి, తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది అన్నారు అనుకోండి. మా ఇంటి దగ్గర దొరికే కొట్లో కూడా దొరికే నారింజ బిళ్ళ తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది. అంటే ఎన్ని కోణాలలో మనం దాన్ని రుచిని వివరిద్దాము అన్నా ఎదుట వ్యక్తి దానిని తినకుండా గనక అండి అది ఎంత రుచికరంగా ఉంటుందో దాని గురించి చెప్పడం అసాధ్యమైనటువంటి విషయం. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు మంచివాడు, అందరికీ మేలే చేస్తాడు. ఇప్పుడు ఇలాంటి దేవుని గురించి మనం ఎలా తెలుసుకోవాలి అంటే, రుచి చూసి తెలుసుకోవడం అంటే అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి?
అనుభవపూర్వకం. అంటే ఎప్పుడైతే దేవుని యొక్క మంచితనము, ఆయన కృప, ఆయన యొక్క దయ, ఆయన యొక్క న్యాయముగా నడిచే పద్ధతి, మనుషుల పట్ల నమ్మకముగా వ్యవహరించే విషయాలను మనం అనుభవపూర్వకంగా తెలుసుకుంటే మన జీవిత కాలమంతా దేవునిని మాత్రమే ఆశ్రయించే వారిగా ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో అలాంటి వారందరికీ కూడా ఆయన ఏం చేస్తాడు అంటే మేలు చేసేవాడై ఉంటాడు. దేవునికి స్తోత్రం. అందుకనే యెహోవా దయాళుడు, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును అంటాడు. ఎప్పటి వరకు ఉంటదంట? అంటే దేవుని ప్రేమ, దేవుని కనికరం, దేవుని మంచితనం నిన్నుండి ఈరోజు ఉండకపోయేది కాదు. ఒకవేళ ఈ రోజు ఉంటుంది రేపు ఉండదేమో అని అనుకోక్కర్లేదు. దేవుని ప్రేమ, కనికరం ఇలాంటివి నిరంతరము కూడా మనకి తోడై ఉంటాయి అన్న విషయం మనం తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు మనకి తోడయుండి చేసే కొన్ని విషయాలను గురించి మనం ఆలోచన చేస్తే, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును అన్నాడు కదా. ఇప్పుడు దేవుని కృప ఏం చేస్తుంది అంటే మనుషులను వారి వారి బాధలలోండి విడిపిస్తుంది అని తెలుసుకోవాలి. ఉదాహరణకి ఐగుప్తు దేశంలో ఉండి రెక్కలు ముక్కలైపోయేలా కష్టపడుతూ వారు మూలుగులిడి దేవునికి ప్రార్థన చేసినప్పుడు కనికరము, ప్రేమ, దయ కలిగిన దేవుడు వారి ప్రార్థనలు విని వారిని ఏం చేశాడు అంటే ఐగుప్తు అనే ఇనప సంకెళ్ళగలిగిన ఆ దేశం నుండి వారిని విడిపించాడు. దేవునికి స్తోత్రం. మరి యేసు క్రీస్తు వారు కల్వరి సిలువలో ఎందుకు మరణించాడు అంటే మన పాపాన్ని నుండి విడిపించడానికి, ఆ పాప ఫలితంగా వచ్చే శిక్ష నుండి విడిపించడానికి, మన యొక్క వ్యాధి నుండి విడిపించడానికి, మనకున్న ఆత్మీయమైన దరిద్రత అంటే దేవునికి దూరమైన మనల్ని మరలా దేవుని బిడ్డలుగా ఐశ్వర్యవంతులుగా చేయడానికి, దరిద్రత నుండి విడిపించడానికి, నిత్య మరణం నుండి మనల్ని విడిపించడానికి ఆయన కల్వరి శిలువలో మరణించాడు. దేవునికి స్తోత్రం. ఇక ఆయన మనకు తోడయుండి ఏం చేస్తాడు అంటే ఆయన అంటాడు కదా, ఇదిగో సదాకాలము నేను మీకు తోడై ఉంటాను అన్నాడు. అంటే ఇశ్రాయేలీలకు పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై తోడయున్న దేవుడు మనకి ఆత్మరూపిగా మన హృదయంలో మన దేహాన్ని ఆలయముగా చేసుకుని మనలో నివసిస్తున్నాడు. ఇప్పుడు ఆయన మనకు తోడయుండి చేసేది ఏంటి అంటే, ఒకటి మనల్ని పోషిస్తాడు అన్న సత్యం మనం తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. అందుకనే నా నీతిని రాజ్యాన్ని వెతికితే మీ ప్రతి అవసరము తీరుస్తాను అన్నాడు. ఐగుప్తు నుండి విడిపించిన దేవుడు మార్గమధ్యంలో తన ప్రజలకు తోడయుండి ఆకలి వేస్తే ఆకాశం నుండి మన్నా కురిపించి ఆకలి తీర్చాడు. దాహమైతే బండను చీల్చి దాహార్తిని తీర్చాడు. శత్రువులు ఎదురైతే వారికి రక్షణ ఇచ్చాడు. అన్ని విషయాలలో తన ప్రజల అవసరాలను ఆయన ఏం చేశాడు అంటే తీర్చాడు. దేవునికి స్తోత్రం. ఇక రెండవదిగా తన ప్రజలను ఆయన సంరక్షించాడు. ఎక్కడ నుండి? శత్రువుల నుండి, సాతాను నుండి కూడా తన ప్రజలను ఆయన ఏం చేశాడు? రక్షించాడు. అంటే అమాలేకీయులు లాంటి వారు ఇశ్రాయేలీలు కొన్ని లక్షల మంది ప్రయాణం చేస్తుంటే కొంచెం మంది ఏమైపోయారు తెలుసా? వెనకబడిపోయారు. ఎవరు? చిన్న పిల్లలైనటువంటి బాలురు, బాగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు, అదే సమయమందు గర్భిణీ స్త్రీలే వెనక్కి పడిపోతే ఈ శత్రువులు దాక్కుని బలహీనులైన వారిని దాహమేస్తే నీళ్ళు ఇవ్వవలసిన వారు, ఆకలేస్తే అన్నం పెట్టవలసిన వారు, లేక వారిని ఆదరించి అవసరాలు తీర్చి పంపించవలసిన మనుషులు ఏం చేస్తారో తెలుసా? ఏ మాత్రం దయ లేకుండా బలహీనులైన వారిని చంపుకుంటూ వస్తే దేవుడు సహించలేక ఈ అమాలేకీయులు శాపగ్రస్తులు, వారిని భూమి మీద లేకుండా తుడిచిపెట్టేస్తాను అన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకనే సూర్యుడా చంద్రుడా నిలుపమని యెహోషువ ప్రార్థన చేసినప్పుడు దేవుడు వాటిని నిలిపివేసి ఏం చేశాడో తెలుసా? అమాలేకీయుల మీద పూర్తిగా జయాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున సాతాను కూడా మనల్ని నాశనం చేయాలి అని చూస్తూ ఉండగా అనేక మంది మనుషులలో వాడు దూరి క్రైస్తవ సంఘాన్ని, దేవుని బిడ్డలను లేకుండా చేయడానికి ప్రయత్నాలు చేస్తుండగా దేవుడు మనల్ని సంరక్షిస్తాడు అన్న సత్యం మనం తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత దేవుడు మనల్ని నడిపిస్తాడు. అంటే ఐగుప్తు దేశం నుండి విడిపించినటువంటి తన ప్రజలను ఆయనే మహిమ కలిగిన మేఘము వలె ఏం చేసేవాడో తెలుసా? ఆ మేఘము ఎప్పుడైతే ఆ గుడారం మీద నిలిచిందో వారు ఆ చుట్టూ డేరాలు వేసుకుని నివసించేవారు. ఆ మేఘం ఎప్పుడైతే లేచిన ప్రయాణం చేయడం ప్రారంభిస్తుందో వారు కూడా మోటా ముళ్ళు సదురుకొని ప్రయాణాన్ని కొనసాగించేవారు. ఈ రోజున నీ మీద దృష్టి నిలిపి ఆయన నీకు ఉపదేశము చేసి నీవు నడవవలసిన త్రోవను దేవుడు ఏం చేస్తాడు అంటే నీకు చూపిస్తాడు. దేవునికి స్తోత్రం. అంటే తన వాక్యము ద్వారా, తన ఆత్మ ద్వారా నీకు సలహా సూచనలు ఇచ్చి నీవు ఎలా నీ జీవితాన్ని సరిగా కట్టుకోవాలో, ఎలా నీ పరిస్థితులను ఎదుర్కోవాలో, ఎలా చక్కగా నీవు నడవాలో అన్ని విషయాల్లో నీకు సలహా సూచనలు ఇచ్చి ఏం చేస్తాడంటే నిన్ను నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. ఇక ఈ దయగలిగిన దేవుడు నీకు శాశ్వతమైన క్షేమాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే ఐగుప్తు దేశంలో ఎన్నో బాధలను అనుభవించిన తన ప్రజలను దేవుడు విడిపించి మాట వినిన ప్రతి ఒక్కరిని పాలు తేనెలు ప్రవహించే సమృద్ధికరమైన దేశంలోనికి ప్రవేశపెట్టినట్లుగా అండి నిన్ను పరలోకము అనే స్థలానికి, అక్కడ శాశ్వతముగా భద్రత నీకుంటుంది, అక్కడ నీకు శాంతి సమాధానాలు ఉంటాయి, ఎల్లప్పుడూ క్షేమమే అక్కడ ఉంటుంది. కనుక అలాంటి శాశ్వతమైన క్షేమం తన బిడ్డలకు దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు కనుక ఆయన యెహోవా దయాళుడు గనక ఆయనకి కృతజ్ఞతలు తెలియచేయాలి. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు గనక ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మన జీవిత కాలమంతా కూడా ఆయన్ని స్తుతించేవారిగా ఉండాలి అని చెప్తూ నా మాటల్ని ముగిస్తున్నాను.